Hi hello అండి, మరో సరికొత్త and beautiful and trending collections అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. అలాగే మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ కలెక్షన్స్తో పాటు శారీస్ కూడా యాడ్ చేశానండి. శారీస్ కలెక్షన్స్ అయితే ఇవి న్యూగా వచ్చిన శారీస్ అంటే డోలా సిల్క్ శారీస్ అండి. ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ అండి. న్యూగా వచ్చిన శారీస్ అండి ఇవి. అలాగే వీటిని బుక్ చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ కలెక్షన్స్లో ఏవైనా మీకు నచ్చాయనుకుంటే విత్ ప్రైస్తో అనమాట స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన కనిపించిన నెంబర్కి సెండ్ చేయండి. నేనైతే అవి అవైలబుల్గా ఉన్నాయో లేదో చెక్ చేసి చెప్తానండి, ఓకేనా. అలాగే ఈ కలెక్షన్స్ అన్నీ ఫొటోస్లో అండ్ వీడియోస్లో ఎలా ఉంటాయో సేమ్ రియల్గా కూడా అలానే ఉంటాయండి. క్వాలిటీ వైజ్ అయితే నో డౌట్ అండి, హండ్రెడ్ పర్సెంట్ bestquality అండి. అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. నచ్చాయనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా. అలాగే ఆర్డర్ డెలివరీ అవ్వడానికి minimum seven to ten days time అనేది పడుతుందండి. కొన్నిసార్లు వేగంగా అయితే డెలివరీ అయితే అయిపోతుందండి. అలాగే ఆన్లైన్ పేమెంట్ అనేది పే చేయాలండి. నో సిఓడి ఆప్షన్ అండి. ఆర్డర్ ఆ డెలివరీ అయిన తర్వాత అన్బాక్సింగ్ వీడియో అనేది కంపల్సరీగా తీసి పెట్టాలండి. ఎందుకంటే డిఫెక్టివ్ ఐటమ్ వచ్చినా, రాంగ్ ఐటమ్ వచ్చినా, ఐటమ్ అనేది మిస్సింగ్ అయినా కూడా ఆ వీడియోలో చెప్పండి. అలా ఉంటేనే యాక్సెప్ట్ అనేది చేస్తానండి, ఓకేనా. చాలామంది అడుగుతున్నారు సిఓడి ఆప్షన్ ఉందని. లేదండి, సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఆన్లైన్ పేమెంట్ అండి, ఓకేనా. ముందుగానే పేమెంట్ అనేది పే చేస్తామని ఎటువంటి టెన్షన్ అయితే పడకండి. మీ ఆర్డర్ డెలివరీ అయ్యే వరకు అది నా బాధ్యత అండి, ఓకేనా. అలాగే మన దగ్గర స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. అలాగే కొత్తగా వచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా నేను డే డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను. అలాగే కమ్యూనిటీ ట్యాబ్ ఫొటోస్ అయితే కూడా పోస్ట్ చేస్తుంటాను, ఒకసారి చెక్ చేయండి. మన దగ్గర జ్యువెలరీ తీసుకున్న వారు మంచి ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి, వాళ్ళందరికీ thanks అండి. అలాగే స్టాక్ అనేది లిమిటెడ్గా ఉంటుందండి. మీకు నచ్చాయనుకుంటే వెంటనే బుక్ చేసుకోండి, ఓకేనా. ఎందుకంటే వేగంగా అయిపోతుందండి స్టాక్ అనేది, అందుకే మరోసారి చెప్తున్నాను. అలాగే కస్టమర్స్ ఇచ్చే ఫీడ్బ్యాక్స్ని నేను కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేస్తుంటాను. బుకింగ్ ప్రాసెస్లో ఏదైనా డౌట్ ఉంటే కాల్ చేయండి. కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు, కొన్నిసార్లు బిజీగా ఉండొచ్చండి. వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తానండి. మ్యాక్సిమం మెసేజ్ చేయండి, నేను రిప్లై అనేది తప్పకుండా ఉంటుందండి, ఓకేనా. ఆర్డర్ ప్రాసెస్ అనేది చాలా సింపుల్ కదండి. ఓన్లీ నాకు స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి, నేనైతే అవైలబిలిటీని చెక్ చేసి చెప్తానండి. తర్వాత పేమెంట్ పే చేయాలి, అంతేనండి ఆర్డర్ ప్రాసెస్ అనేది. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఈ కలెక్షన్స్ ఎలా ఉన్నాయో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.